అని ఒక స్టూడెంట్ అడిగిందండి. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. భక్తుని విశ్వాస శక్తి తీవ్రత వల్ల పరమాత్ముడు మన భక్తికి కనిపించకుండా ఉండలేడు. ఇది మాత్రం సత్యమండి. ఎలాగా? మన భక్తే మనకి ప్రేమ, మన భక్తే భగవంతుడి మీద విశ్వాసం. రాయిని కానీ చెక్కని కానీ కాగితాన్ని కానీ భక్తుడు దేనిపైన ప్రేమ దృష్టిని నిలిపి ధ్యానిస్తాడో, ధ్యానం అంటే ఏంటి? పదే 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 తలుచుకోవటం, పూజిస్తాడో అందులో తాను తాను అనుకున్న రూపాన్ని ఖచ్చితంగా చూస్తాడండి. ఉట్టి పేపర్ మీదైనా సరే నీ దృష్టి ఈ తెల్ల పేపర్ మీద నాకు నా ఇలదేవత నాకు కనిపించాలి, వెంకటేశ్వర స్వామి అనుకుందాం అనుకోండి, వెంకటేశ్వర స్వామి అని దృష్టితోటి ఆ వైట్ పేపర్ మీద చూసినా సరే కొన్నాళ్ళకి ఆ వైట్ పేపర్ని అల్లే చూస్తూ ఉండండి. అదే వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఆ వైట్ పేపర్ని అలా చూస్తూ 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 ఉండండి, ఖచ్చితంగా మీకు వెంకటేశ్వర స్వామిని గోచరిస్తాడండి. అదే ప్రేమ అంటే, అదే మన యొక్క భక్తి అంటే, అదే మన యొక్క విశ్వాసం అంటే. అందులో తాను అనుగ్రహ రూపం కనిపిస్తుందండి. ప్రహ్లాదునికి స్తంభంలో కనిపించలే, ఉద్భవించలే. అలాగే వేమనకి శిలయందు గోచరమవలే. వేమన శిలలో పరమాత్ముడు చూశాడండి. హిరణ్యకశిపుడు స్తంభంలో చూశాడు, మార్కండేయునికి శివలింగంలో చూశాడు. బయటికి వచ్చాడు, శివలింగం నుంచి బయటికి వచ్చి మార్కండేయుని కాపాడలే. అయితే అందుకు ఏకాగ్రత అండి, ప్రేమ అండి, ఏం లేదు. పదే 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 మనం బాహ్యంలో అనుకున్నయే మనకి నెరవేరుతుంటే పరమాత్ముడు నెరవేరడా? దీనికి కావాల్సింది అల్లా కూడా భగవంతుడు నా మీద విశ్వాసం, భగవంతుడి మీద ప్రేమ, భగవంతుడి మీద భక్తి ఖచ్చితంగా ఉన్నాడు. ఇదిగో ఈ తెల్ల కాగితం మీద ఉన్నాడు, అదిగో ఆ చెక్క మీద ఉన్నాడు, లేకపోతే ఈ రాయిలో ఉన్నాడు అనేది మనకి విశ్వాసం అండి. అందుకు ఏకాగ్రత చిత్తుగా మనకు కావాలి, ఏకాగ్రమైన చిత్తం మనకు కావాలండి. ఆ ఏకాగ్ర చిత్తంతో భగవంతుడు బయటికి వచ్చి కనబడ్డాడు వాళ్ళందరికీ కూడా. అయితే అందుకు భక్తిగా మంచి ప్రేమగా ఎటువంటి కల్మషం లేకుండా భగవంతుని మనం ఆరాధిస్తూ ఉంటే మన బిడ్డల పట్ల కానీ, మన పట్ల కానీ, మన సంసార పట్ల కానీ, మన బంధువర్గాలకి ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే, ఏ పరంధామా పలానా వాళ్ళకి కష్టం వచ్చింది తీర్చవా తండ్రి అని మంచి విశ్వాసంతో భక్తితో గనక మనం అడిగినట్టయితే ఖచ్చితంగా మట్టిలో నుంచి కూడా వచ్చి భగవంతుడు కాపాడతాడండి. దైవము ప్రేమనేత్రానికి మాత్రమే కనిపిస్తాడు. అందరికీ ఎందుకు కనిపిస్తాడండి దైవం? ఎంత ప్రేమిస్తే అంత దగ్గర అవుతాడు, ఎంత భక్తి చూపిస్తే అంత లోలుడవుతాడు.
మనలోని ప్రేమ అనే నేత్రం లేకపోవడం చేత మాకు కనిపించట్లేదు, మాకు కనిపించట్లేదు అంటాడు. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి. ఒక్క నామం మీద మీరు మనస్సును పెట్టి ప్రతి కష్టంలో, ప్రతి సుఖంలో, ప్రతి అనుభవంలో భగవంతుడికే చెప్తూ, భగవంతుడికే ఏకీభవిస్తూ, భగవంతుడే నా చేత చేయిస్తున్నాడని ఒక ఫ్రెండ్కు చెప్పుకున్నట్లుగా, ఒక తల్లికి చెప్పుకున్నట్లుగా మీరు చెప్తూ ప్రతి అసలు మీ పక్కనే అతను ఉన్నాడు అన్నట్లు ప్రతి ఒక్కటి అడిగి చేయండి, ప్రతి ఒక్కటి చెప్పండి, మీరు చేసిందంతా చెప్తూ ఉండండి, నీ పక్కనే ఉన్నాడన్న భావంతో ఉండండి. భగవంతుడు ఎందుకు కనిపించడో చూద్దాం. వానలు వచ్చేందుకు భూమి, ఇప్పుడు వానలు వస్తాయండి, విత్తనాలు నాటుతాం. విత్తనాలు నాటకున్న నాటిన ఆ వానలు లేవనుకోండి, ఫలమునిచ్చే ఏమన్నా ఉంటాయా? విత్తనాలు నాటలేదనుకోండి ఏమన్నా వస్తుందా? పోనీ నాటావు, వర్షం లేకపోతే ఏమన్నా ఉంటుందా? నువ్వు నీళ్లు పోయకుండా వర్షం లేకుండా ఉంటే వస్తుందా అండి? నాట్లు రావు కదా. విత్తనము నాటాలి, వర్షము రావాలి. అదేవిధంగా మన హృదయ క్షేత్రంలో కూడా అమ్మ మన నామాన్ని అనే విత్తనాన్ని నాటాలి, దానిపైన ప్రేమ అనే వర్షము కురిపించాలి. అప్పుడే భగవంతుడు మన దగ్గర మనతోనే ఉన్నానని ఎన్నో తార్కాణాలు చూపిస్తాడండి. చూడండి, మీకు ఇంకా విశదీకరించి చెప్తాను, మధ్యలో అర్థం కాలేదనుకుంటాను. మనకి విత్తనం వేసామండి, వానలు పడకపోతే వస్తుందా? సరే, విత్తనాలు వేయలేదు, వర్షం పడ్డది, మొలకొస్తుందా? రాదు కదా. అలాగే విత్తనము వేయాలి, ప్రేమ అనే వర్షాన్ని కురిపించాలి. అప్పుడే భగవంతుడు మనకి దర్శనమిస్తాడండి. అది మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఎవరు తింటే వాళ్ళ కడుపే కదండి నిండేది, అవునా కాదా? హరి ఓం.